జాతీయ న్యాయ సేవా అధికార సంస్థ, తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ హైదరాబాద్ ఆదేశాల మేరకు ఉమ్మడి జిల్లాలోని అన్ని కోర్టుల్లో ఈ నెల పదహారవ తేదీన లోక్ అదాలత్ నిర్వహించబడనున్నదన్నారు. District legal services authority secretary Venkatesh ఈ లోక్ అదాలత్లో రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, సివిల్ దావాలు, కుటుంబ తగాదాలకు సంబంధించిన కేసులు, చెక్ బౌన్స్ కేసులు, ఇతర ఇతరత్ర కేసులు ఇరు పక్షాలతో సమ్మతితోటి పరిష్కరించబడనున్నారు. ఇందుకోసం జిల్లా కోర్టు ఆవరణలోని ఎనిమిది బెంచీలు, హుజూరాబాద్ కోర్టు పరిధిలోని మూడు బెంచీలను ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటి వరకు రెండు వేల మూడు వందల అరవై ఐదు పెండింగ్లో ఉన్న రాజీ పడదగ్గ కేసులను గుర్తించామన్నారు. ఇందులో రెండు వేల నలభై ఐదు క్రిమినల్ కేసులు, మూడు వందల ఇరవై సివిల్ కేసులు ఉన్నాయన్నారు. ఈ మార్చి ఒకటవ తేదీ నుండే బెంచ్లు తమ పనిని ప్రారంభించాయని, ఈ సేవలు ఈ నెల పదహారవ తేదీ వరకు కొనసాగుతాయని అన్నారు. కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే సమయం, డబ్బు రెండు కూడా ఆదా అవుతుందన్నారు.
కరీంనగర్ జిల్లా పరిధిలో, అదేవిధంగా హుజురాబాద్ కోర్టు పరిధిలో జాతీయ లోక్ అదాలత్ చేయడం జరుగుతుంది. అయితే ఈ కేసులు కూడా ఏదైతే క్రిమినల్ కేసులు, కాంపౌండబుల్ అంటే రాజీ చేసుకోదగ్గ కేసులు, అదేవిధంగా చెక్ బౌన్స్ కేసులు, తర్వాత కుటుంబ తగాదుల కేసులు, తర్వాత మోటారు వాహన చట్టం కింద ఏవైతే కేసులు ఉంటాయో అవి కూడా, అదేవిధంగా ఈ పెట్టి కేసెస్, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్, ఈ కేసులన్నీ కూడా మార్చి ఫస్ట్ నుంచి పదహారు మార్చి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన జిల్లాలో మొత్తం కేసులు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ఎనభై కేసులు పెండింగ్ ఉన్నాయి. అందులో రెండు వేల మూడు వందల అరవై ఐదు కేసులు మేము గుర్తించాం, అంటే రాజీ చేసుకోదగ్గ కేసులు. అందులో క్రిమినల్ కేసులు రెండు వేల నలభై ఐదు, అదేవిధంగా సివిల్ కేసులు మూడు వందల ఇరవై ఉన్నాయి. వీటితో పాటు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు, తర్వాత ఈ పెట్టి కేసెస్, వీటితో పాటు కన్జ్యూమర్ డిస్ప్యూట్స్ ఇవి కూడా ఉన్నాయి. వినియోగదారుల రక్షణ చట్టం కింద వచ్చే కేసెస్ ఏవైతున్నాయో అవి కూడా పరిష్కరించుకోవడం జరుగుతుంది. అయితే జిల్లా కోర్టు ఆవరణలో మొత్తము ఎనిమిది బెంచీలు కాన్స్టిట్యూట్ చేస్తున్నాము. అదేవిధంగా హుజురాబాద్ కోర్టు పరిధిలో మూడు బెంచీలు, అంటే ఫస్ట్ మార్చి నుంచి కూడా ఈ బెంచెస్ అన్నీ కూడా పనిచేయడము స్టార్ట్ అవుతుంది.